ఒకటి వచ్చేసి ఇక్కడ మా బాబు ఒక యాప్ ఒకటి మా ఎండి గారి నుంచి వచ్చింది సార్. మా ఎస్హెచ్జి గ్రూప్స్ తయారు చేసిన వస్తువుల్ని ఆన్లైన్లో వాళ్ళే సేల్స్ చేసేటట్టు మనకి యాప్ ఒకటి నుంచి వాళ్ళు ట్రైనింగర్స్ ట్రైనర్స్ కూడా వచ్చినారు మేడం.
ఫైనల్ మార్చి ఎయిత్కు మీకు చేయమని చెప్పినది ఏంటి?
వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వాలి మేడం. అవార్డ్స్ అవార్డ్స్.
అవార్డ్స్ ఇవ్వాలి. ఓకే.
అక్కడే సన్మానించి ఉమెన్ నుంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. కొంతమంది ఎన్జిఓస్ ఉన్నారు ఉమెన్స్లో మేడం. ఆ, ఈ యానిమల్ కేరింగ్ ఒక అమ్మాయి చేస్తుంది. లాస్ట్ మనం రిపబ్లిక్ రోజు అది ఏమైనా ప్లాన్ చేసుకుందాం అనే ఆలోచనలో ఉన్నాను.
ఓకే, ప్రోగ్రామ్ కూడా పెట్టవచ్చు. బట్ ఎయిత్ రోజున డిస్ట్రిక్ట్ Programme పెద్ద.
Yes madam.
మన జిల్లా అమ్మ ఇంటర్నేషనల్ ఫేమ్ అమ్మ టేక్వాండో అండ్ కరాటే. కరాటే మోహన్ రావు సార్ మన దగ్గర.
అదే ఉన్నాయి ఇక్కడ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
మన దగ్గర మా పిల్లలు కూడా నేషనల్ మెడలిస్టులు అమ్మ, ఉమెన్ అండ్ మెన్.
ఎవరిని మాకు దీంట్లో టార్గెట్ ఎవరికి నేర్పించాలనేది మీరు డిసైడ్ చేస్తామా మాకు చెప్తే మాకు ఒక మీరు ఎంతమంది అయినా పర్వాలేదు, three hundred four hundred five hundred ఇచ్చిన వాళ్ళని మాకు మన గ్రౌండ్లో చక్కగా రిసీవ్ చేసుకొని.
చేసి చేసి వారి ద్వారా స్టాల్స్ పెట్టించండి. బాగా స్టాల్స్. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ బాగా చేస్తున్న వారు దీంట్లో అంటే లాకోలో ఇన్కమ్ వస్తున్న వారు ఉన్నారు కదా, సో వారిని ఐడెంటిఫై చేసి వారికి అవార్డు చేయడానికి. తర్వాత మీకు స్టేట్ నుంచి ఏం చెప్పి ఉన్నారు?
పిఎస్ఆర్.
ఎక్కువ సర్వీస్ చేసిన విమెన్ డాక్టర్స్ వారు, అదేవిధంగా టీచర్లు ఒకరు, ఇంకా ఎంటర్ప్రీనర్ ఎవరైనా ఉంటే, ఎన్జిఓస్ రన్ బై లేడీ అంటే సక్సెస్ఫుల్గా, అంటే డిఫరెంట్ ఫీల్డ్స్లో సక్సెస్ఫుల్గా ఉన్న విమెన్ని గుర్తించడం, వారికి ఆ రోజు అవార్డు ఇవ్వడం. అది మీకు ఇంకా ఏదైనా సజెషన్స్ ఉంటే ఇప్పుడు ఎస్పీ గారు కూడా ఇక్కడ మేము డిస్కస్ చేసి ఉన్నాము. అంటే మన డిస్ట్రిక్ట్లో ఒక పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని నిర్వహించాలి. సో దాంట్లో మనం చీఫ్ గెస్ట్ కూడా బయట నుంచి పిలుద్దాము. దానికి ఇంకా మంచి ఒక ప్రోగ్రాము ఈ దీని వలన అందరికీ కూడా మన జిల్లాలో ఉన్న అంటే ముఖ్యంగా విమెన్కు ఒక మంచి అవగాహన రావాలి అనేది ముఖ్య ఉద్దేశం. దాంతోపాటు ఒక సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఒక రోజు పెద్ద ఎత్తున పెట్టడానికి, అయితే ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ అది కూడా పెట్టడానికి. So we are thinking of conducting that also.
జనరల్గా ఉమెన్ వెల్ఫేర్ వాళ్ళు ఉంటుంది కానీ బట్ అన్ని డిపార్ట్మెంట్లో కూడా పోలీసు కూడా ఒక రోల్ ఉంది మాకు. దాంట్లో మాకు గైడ్ లైన్స్ ఏంటంటే ఎయిట్ డేస్కి కొంత షెడ్యూల్ ఇచ్చారు. ఫస్ట్ డే షెడ్యూల్ వచ్చి ఓపెన్ హౌస్ మెడికల్ క్యాంప్ అని ఇచ్చారు మాకు, మాకు కండక్ట్ చేయమని మా డిపార్ట్మెంట్ తరఫున. ఓపెన్ హౌస్ అంటే మేము ఏం చేస్తామంటే లోకల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ని ప్రతి పోలీస్ స్టేషన్ పంపించి ఉమెన్ కోసం పోలీసులు ఏం చేస్తున్నారు అనేది ఒక కాన్సెప్ట్. మేము ఇప్పుడు కొత్తగా ఏంటంటే కొన్ని రోజుల కింద మహిళా ఉమెన్ హెల్ప్ డెస్క్ అని ప్రతి పోలీస్ స్టేషన్లో మీకు ఐడియా ఉంటుంది. ఒక రూమ్ సపరేట్గా, ఇంతకుముందు పోలీస్ స్టేషన్లో ఎవరు వెళ్ళినా ఓపెన్గా అందరికి ఒకరే, లేడీస్ కైనా జెంట్స్ కైనా ఒక దగ్గర మాట్లాడేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఉమెన్ కొన్ని ఇష్యూస్ ఉంటాయి. అందుకని ఏం చేస్తున్నామంటే సపరేట్గా ఒక రూమ్ ఆమెకి ప్రొవైడ్ చేసి ఉమెన్ విక్టిమ్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆమె కానీ ఏదైనా రేప్ బాధితులు కానీ లేదంటే ఫోర్ నైంటీ ఎయిట్ కానీ ఇలాంటివి అంటే బయట వాళ్ళు వినకుండా సీక్రెట్గా చెప్పుకునేదాన్ని ప్రైవసీ కావాల్సినట్టు ఒక రూమ్, ఒక చిన్న రూమ్ ప్రొవైడ్ చేసాం. అక్కడ వాళ్ళకి మంచి ఫ్యాన్ ఫెసిలిటీస్ కూర్చునేందుకు, అలాగే వాటరు, టీ, కాఫీ అన్నీ కూడా సర్వ్ చేస్తారు వాళ్ళకి. వాళ్ళకి యోగా నేర్చుకునే వాళ్ళు కొంతసేపు యోగా ప్రాక్టీస్, వాళ్ళ విల్లింగ్ అనమాట. హ్యాపీ అవర్స్ అంటే ఆ టూ త్రీ అవర్స్ వాళ్ళు ఫ్రీగా సింగింగ్ చేసేవాళ్ళు సింగింగ్, డ్యాన్స్ చేసుకునే వాళ్ళు డ్యాన్స్, పెయింట్ వేయాలనుకుంటే పెయింట్, అలాగా ఇంకేదన్నా డిస్కషన్ చేయాలన్నా వాళ్ళు ఏం చేయాలనుకుంటే ఆ డైలాగ్ డెలివరీ, అలాగే సరదాగా ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేసేటట్టుగా ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు. దాన్ని మేము will take up it. మా లెవెల్లో మేము పబ్లిక్ని కూడా ఎవరు కావాలో దానికి గ్యాదర్ చేసుకుంటున్నాము, మేము will conduct it. So మూడో ప్రోగ్రామ్ వచ్చి ఎస్ఏ రైటింగ్ ఒకరోజు పెట్టారు. సో దీంట్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు ఎస్ఏ రైటింగ్లో. సో టెన్త్ క్లాస్ పిల్లలు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి what we are targeting అన్న థర్డ్ ఇది. థర్డ్ వచ్చి ఎస్ఏ రైటింగ్, ఫోర్త్ వచ్చి ఎలక్యూషన్ కాంపిటీషన్, అలాగే ఫిఫ్త్ వచ్చి పెయింటింగ్. దీంట్లో ఏంటంటే మూడు కూడా ఉమెన్ రిలేటెడ్ రైటింగ్. ఎస్ఏ రైటింగ్లో ఉమెన్ ఎంపవర్మెంట్ ఎలా గెయిన్ చేయాలి, దానికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటో అనే దాని మీద ఒక ఎస్ఏ. అలాగే ఎలక్యూషన్ కాంపిటీషన్ ఒక ఫోర్ ఫైవ్ టాపిక్స్ ఇచ్చారు, దాంట్లో ఏది మాట్లాడినా అది. ఇది ఇంకొకటి పెయింటింగ్. ఇది మండల్ లెవెల్లో మేమేమనుకుంటున్నామంటే మండల్ లెవెల్లో స్కూల్స్లో ఏదన్నా ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఒక రెండు మూడు స్కూల్స్లో ఈ మూడు కలిపి ఒకే రోజు, ఎందుకంటే పిల్లలు రోజు వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేసే బదులు what we thought is one day we will conduct elocution competition, writing, ఒక స్కూల్లో ఎలక్యూషన్ కాంపిటీషన్, ఇంకొక స్కూల్లో రైటింగ్, ఇంకొక స్కూల్లో పెయింటింగ్ పెట్టి ప్రతి మండలం నుంచి ఒక మూడు నాలుగు స్టూడెంట్స్ని టాప్ ఆ మండలం నుంచి తీసుకొని అవి సర్కిల్ ఇన్స్పెక్టర్ పంపితే సర్కిల్ ఇన్స్పెక్టర్ మూడు పోలీస్ స్టేషన్లు ఉంటాయి. సో ఆయన పికప్ చేసి ఒక పది పికప్ చేసి డిఎస్పీ పంపుతారు. డిఎస్పీ దాంట్లో ఒక త్రీ పికప్ చేసి హెడ్ క్వార్టర్ పంపిస్తే ఆల్ టుగెదర్ టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. దాంట్లోంచి we will pick up three best writing ముగ్గురు, బెస్ట్ పెయింటింగ్ ముగ్గురు, బెస్ట్ ఎలక్యూషన్ కాంపిటీషన్ ముగ్గురు డిస్ట్రిక్ట్ లెవెల్లో. దీంట్లో స్టూడెంట్స్ ఎందుకు అనుకున్నామంటే వేరే వేరే ఫీల్డ్ వాళ్ళు కూడా ఎవరైనా పార్టిసిపేట్ చేసేదానికి హ్యాపీగా మాకేం నో అబ్జెక్షన్ ఏం లేదు. బట్ వీళ్ళందరినీ తీసుకొచ్చి అందరినీ కోఆర్డినేట్ చేయడం it's impossible thing మా, ఎందుకంటే మాకున్న రొటీన్లో. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒకటి రెండు డిపార్ట్మెంట్లు ఎవరన్నా డ్వాక్రా మహిళలు కానీ ఆర్ మెప్మా నుంచి కానీ మీ లెవెల్లో మీరు ఏ లెవెల్లో కండక్ట్ చేసి మాకు డిస్టిక్ లెవెల్కి ఒక మూడు పేర్లు ఇస్తే ఆ రోజుకి మీరు ఎనీ ఫీల్డ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మేము తీసుకుంటున్నాం కాబట్టి ఇక మీరు జస్ట్ లోకల్లో అది ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూల్లో మాకు ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు కోఆపరేట్ చేస్తారు లోకల్ వాళ్ళు. మీరు కూడా ఒక మాట చెప్పండి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కిందకి లోకల్ పోలీస్ అడిగినప్పుడు కొంచెం కోఆపరేట్ చేయండి అని, that's all. లేదంటే ఇంజనీరింగ్ కాలేజ్ ఏదో ఒకటి కండక్ట్ చేస్తే we will get the three. Remaining డిపార్ట్మెంట్లు మీరు లో మీ మీకు ఎలా కన్వీనియంట్ ఉందో మీరు ఒక వంద రెండు వందల మంది కండక్ట్ చేసి ఒక బెస్ట్ త్రీ పేర్స్ ఇస్తే, నేమ్స్ ఇస్తే, ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, మెప్మా నుంచి కానీ, డ్వాక్రా, what ever the మీకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, అంటే I mean women support వాళ్ళు ఇస్తే ఆ ముగ్గురు ముగ్గురు ఒక పెయింటింగ్ అంటే కష్టం, పిల్లలకే పెడతాం అది. ఎలక్యూషన్ కాంపిటీషన్, రైటింగ్ కాంపిటీషన్ మాత్రం డిఫరెంట్ వింగ్స్ వాళ్ళు ఇచ్చిన ఒక మూడు పేర్లు ఇస్తే మూడు మూడు ఆరు పేర్లు ఆ ఆ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు మనం ఆ రోజు సన్మానం ఒక రోజు పెడతాం. ఇది ఫిఫ్త్ ఫోర్త్ డే. మీరు ఎవరన్నా గైడ్ చేసినా మీ ఎనీ వింగ్ మీరు కోఆర్డినేట్ చేసుకుంటే మేము కోఆర్డినేట్ చేసుకుంటాం. మీరు సార్ మా వింగ్లోంచి ఒక వంద మందిని మేము పంపుతామంటే we will receive them police station లెవెల్లో. పోలీస్ స్టేషన్లో వాళ్ళకి అన్ని చూపెడతాం. అలాగే ఎస్పీ ఆఫీస్, నా ఆఫీస్ని విజిట్ చేస్తారు ఆ రోజు. కొంతమంది మేము స్టూడెంట్స్ని కూడా గ్యాదర్ చేసుకుంటాం. మీరు కూడా మీ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమందిని మాకు ఇవ్వగలిగితే, అంటే పెళ్ళైన మహిళల్ని, స్టూడెంట్స్ని కొంతమందిని తెచ్చుకుంటాం. పెళ్ళైన వాళ్ళని కొంత age twenty twenty five years ఉన్న వాళ్ళని ఇస్తే అసలు పోలీసు ఎస్పీ ఆఫీస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వాళ్ళకి ఒక టెన్షన్ అనేది పోతుంది. సో కొంత లోపల వెపన్స్ అన్నీ కూడా వాళ్ళకి మేము ఇంట్రడ్యూస్ చూపెడతాం కొద్దిగా ఎలా ఎలా ఉన్నాయి. మా కంట్రోల్ రూమ్ ఒకటి ఉంటుంది, దాంట్లో ఎలా ఉమెన్కి సంబంధించినటువంటి కాల్స్ వస్తే ఎలా రిసీవ్ చేసుకొని ఫీల్డ్కి చెప్పి దాన్ని, ఇప్పుడు ఒక అమ్మాయిని ఎవరో కొడుతుంటారు, ఆ అమ్మాయి డైల్ హండ్రెడ్కి ఫోన్ చేస్తుంది. ఆ అమ్మాయి ఫోన్ చేస్తే ఆ కాల్ ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ తిరిగి మాకు వస్తుంది. మేము కింద వాళ్ళకి చెప్పి ఇమ్మీడియట్గా కానిస్టేబుల్ పంపించి వాళ్ళని రెస్క్యూ చేస్తుంటాం. సో ఇవన్నీ కూడా వాళ్ళకి we will explain that. అది సిక్స్త్ జరుగుతుంది అది. సో మీరు లోకల్ వాళ్ళు ఎవరన్నా వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు చెప్పగలిగితే పోలీస్ స్టేషన్కి ఒక యాభై వంద మంది ప్రతి పోలీస్ స్టేషన్లో మీ మండలంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్తే కొంతమంది వెళ్తారు. హెడ్ క్వార్టర్లో కూడా ఒక వంద రెండు వందల మంది వచ్చినా, ఐదు వందల మంది వచ్చినా నో ఇష్యూ, మాకేం ప్రాబ్లం లేదు. బట్ మొబిలైజేషన్ ఎక్కువ అయితే మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఎవరైనా చెప్తే వస్తే, లేదంటే స్టూడెంట్స్ని మేము గ్యాదర్ చేసుకొని వాళ్ళకి we will enlighten them. Police కానీ స్కిన్ అంతా సంఘమిత్ర డాక్టర్సే, ఏదో మామూలు వాళ్ళు కూడా కాకుండా ఎక్స్పర్ట్స్ని పిలిపిస్తున్నాం. సో ఆ రోజు మెడికల్ క్యాంప్ ఒకటి ఉంటుంది. మార్నింగ్ అయితే సెల్ఫ్ డిఫెన్స్ ఆ ప్రోగ్రామ్. దానికి మాకు కావాల్సింది ఏంటంటే ఎవరిని టార్గెట్ తీసుకెళ్ళి నేర్పించాలి అనేది మనకు ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్సా లేదంటే మరీ చిన్నపిల్లలు కాకుండా ఒక ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉన్నటువంటి మహిళలు అయితే కొంత దాన్ని మాకు మీరు ఎవరిని ఇస్తారనేది కలెక్టర్ గారు చెప్తే మేము ట్రైనర్స్ని మేము పెట్టుకొని, అశోక్ is our duty, trainers మనం పికప్ చేసుకుంటాం ఉంటుందేమో మీకు అనేది.
Yes, ఒక పని చేద్దాం సార్.
మీరు చూడండి, ఎవరిని తీసుకొచ్చినా మాకి మాకు ఏం నో ఇష్యూ. వెయ్యి మందిని తెచ్చినా రెండు వేల మందిని తెచ్చినా ఇబ్బంది ఏం లేదు. మేము అకార్డింగ్ టు that మేము గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. అదొకటి మా సైడ్ నుంచి. ఎయిత్ అనేది మనం ఎలా చేద్దాం అనేది ఒక పెద్ద ప్రోగ్రాము. దీంట్లో స్టాల్స్ కూడా పెట్టమని చెప్పి ప్రతి ఒక్కరికి స్టాల్స్ పెట్టమన్నారు, ఒక ప్రోగ్రామ్ చేయమన్నారు, ఒక స్టాల్స్ పెట్టమన్నారు. ఎక్కడన్నా సరే ఒక ప్రోగ్రామ్ అనుకున్న తర్వాత ఓ ఈ ఆరు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇప్పుడు మాది ఉంది, మేము రెండు కౌంటర్లు తీసుకొని ఉమెన్కి ఏమేమి చేస్తున్నాం అనేది ఒక రెండు కౌంటర్లు వాళ్ళ హెల్ప్ లైన్ నంబర్లు ఒక కౌంటర్లో డిస్ప్లే చేస్తాం. అలాగే మోడల్ పోలీస్ స్టేషన్ లాగా చిన్న రూమ్లో ఉమెన్ హెల్ప్ డెస్క్ అని పెట్టి చిన్న what ever మేము ఇది చేస్తున్నామో వాళ్ళకి సెక్యూరిటీ ఎలా ఇస్తున్నాం మేము అనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అదర్ డిపార్ట్మెంట్లు వాళ్ళ డిపార్ట్మెంట్లు వాళ్ళు ఇప్పుడు మెప్మా డైరెక్టర్ గారు ఏం చెప్పారు, లోన్లు ఇస్తున్నారు, ఇదంతా ఉమెన్ వెల్ఫేర్. సో ఆయన you will explain ఒక వన్ కౌంటర్. అలాగే మీ వేరే వేరే డిపార్ట్మెంట్లు ఏమేం చేస్తున్నారో మీరు ఎక్స్ప్లెయిన్, డ్వాక్రా వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ కూడా మీరు అలా ఎవరి స్టాల్స్లో వాళ్ళు. బట్ ఓవరాల్గా ఈ కొంతమందిని మేము అనుకున్నట్టు కొంత మంచి బాగా ఇన్స్పిరేషన్ ఉన్నటువంటి ఉమెన్ డిస్టిక్లో ఒక ట్వంటీ మెంబర్స్ని ఐడెంటిఫై చేసుకొని డిఫరెంట్ ఫీల్డ్స్లో వాళ్ళని, అలాగే ఈ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి కాంపిటీషన్లో వచ్చినటువంటి పిల్లలు, అలాగే డ్వాక్రా కానీ డ్వామా నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మెప్మా నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఒక పది ఇరవై మంది అవుతారు. వీళ్ళందరూ కూడా మనం సర్టిఫికేట్లు ఇవ్వడము, మొత్తం కలిసి ఒక టూ టూ థౌజండ్ మినిమం పెట్టుకుంటే ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక immediately will have a rally. ఒక ర్యాలీ ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ చక్కగా ఆ ర్యాలీలో మనం ఏమేమి ప్రోగ్రామ్స్ చేయాలి, మన ప్లకార్డ్స్, అమ్మాయిలకి one eight one dial number స్పెషల్గా పెట్టారు వాళ్ళకి, అలాంటివి ఇంకేమన్నా ఉంటే అన్ని స్లోగన్స్ అవన్నీ కూడా మనం దాంట్లో షో చేద్దాము. సో this is the ఓవరాల్గా దానికి స్టూడెంట్స్ మిగతా మెప్మా నుంచి కానివ్వండి, అంగన్వాడీ వర్కర్స్, అలాగే వీళ్ళు ఇంజక్షన్లు వేస్తారు కదమ్మా ఏఎన్ఎంలు కానీ వీళ్ళందరినీ కానీ గ్యాదర్ చేసుకుంటే ఒక రెండు వేలు మూడు వేలు అయితే బిగ్ ప్రోగ్రామ్ అవుతుంది.
ఏం
కలర్ఫుల్గా ఇంట్రెస్ట్గా ఉంటే బాగా పార్టిసిపేట్ చేస్తారు. మనం ఒకటే స్కిట్ మీద వెళ్ళిపోయాం అనుకోండి, బోర్ కొట్టేసి వెళ్ళిపోతారు మధ్యలో పిల్లలు. అదొకటి చూసుకోవాలి మనం.
ఇది రిపబ్లిక్ డేకి ఈవినింగ్ అట్ హోమ్కి తీసుకొచ్చారు కదా, వాళ్ళు బాగా చేశారు.
అదొకటి లాస్ట్ టైం అలాగా అలాంటి ప్రోగ్రామ్స్ అమ్మా
ఎస్.
అలాంటి ఇది పెట్టండి. ఆర్డిఓ గారు మీరు చూసుకోండి అది కల్చరల్స్ ఇదికి ప్రొసీడింగ్స్ ఒకటి డిఆర్ఓ గారు ఇవ్వండి. మనకు రిపబ్లిక్ డే ఇండిపెండెన్స్ డేకి ఇస్తాం కదా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి, అలా ప్రొసీడింగ్స్ వారికి డ్యూటీస్ అసైన్ చేసి, అంటే మెప్మా వారు దీంట్లో ఎక్కువ ఉంటారు, డిఆర్డిఏ గారు, సిఓ జెడ్పీ మీరేం చేస్తారు, అవార్డు ఇస్తాము.
Madam.
సో అది అది ఇంపార్టెంట్. ఇది స్టాల్స్ ఇంపార్టెంట్, అది అందుకోసం take responsibility for that. Different departments ఉన్న స్టాల్స్ పెట్టడం. తర్వాత మీ డిఆర్డిఏ మెప్మా నుంచి ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో అంటే బాగా సక్సెస్ఫుల్గా ఉన్న ఎంటర్ప్రీనర్స్, అది థర్డ్ ఆస్పెక్ట్.
Okay.
ఫోర్త్, ఎవరైతే డిఫరెంట్ డిఫికల్ట్ సిచ్యువేషన్ నుంచి బయటకి వచ్చిన వారు, ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఉన్నవారు. So you get inputs from other media వారి నుంచి కూడా తీసుకొచ్చి మన డిస్ట్రిక్ట్లో అంటే ఊరికే మనం ఎవరికో అవార్డ్స్ ఇవ్వాలని ఎవరినో ఒకరిని తీసుకురావడం కాదు, నిజంగానే సక్సెస్ఫుల్గా ఉన్నవారు, ఇలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్స్ నుంచి బయటకు వచ్చిన వారు.
బాగుంటుంది. అది ఎంతమంది అయినా పర్వాలేదు, ఒక సర్టిఫికేట్ ఇస్తాం, ఒక హాఫ్ మినిట్ వాళ్ళ గురించి చెప్తాం కాబట్టి ఒక ఇరవై ముప్పై మంది అయినా మనకి ఇబ్బంది ఏం లేదు. స్టేజ్ మీద ఒక టెన్ మినిట్స్లో వీళ్ళు ఫినిష్.
D R D A
వారికి ఉన్న ఆపర్చునిటీస్, కెరియర్ ఆపర్చునిటీస్ని బట్టి ఆ, ఒక కెరియర్ గైడెన్స్ I think ఫిఫ్త్కి plan చేస్తున్నాము. ఇది మీరు ఒకే చోట్ల జరుగుతున్నాయి. ఏదైతే మనము సెంట్రల్గా ఇక్కడ చేస్తున్నది గురించి ఇప్పుడు డిస్కస్ చేస్తాము. So other than that, decentralized మేనర్లో జరుగుతున్నానికి అన్ని కాలేజెస్లో career opportunities for adolescent girls, focus on their health in general. వారి హెల్త్ గురించి వారు నెగ్లెక్ట్ చేసి ఉంటారు. They will be thinking about their family, పిల్లలు అందరి గురించి ఉంటారు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వారికి ప్రాబ్లం ఉంది అన్నది కూడా వారికి తెలియదు. So women, they should focus upon their health అనే ఒక్క ఆ మెసేజ్ వెళ్ళిపోయేటట్లు అన్ని ఒకే రోజు at all the different village level వరకు ఉన్న ఫంక్షనరీస్, మీ A N Ms, anganwadi workers, all the అన్ని చోట్ల దీని గురించి ఆ ఒక్క రోజు. సో మార్నింగ్ మీరు మీ టీసీ తీసుకుంటా, వీసీ తీసుకుంటా, this message would be passed on to all the peoples, అంటే ఆల్ the విమెన్కు వెళ్ళిపోవాలన్నమాట. That include students, all the women. అది అంటే హెల్దీ విమెన్ అంటే హ్యాపీ విమెన్. సో వారికి ఇంపార్టెన్స్, వారి హెల్త్ గురించి వారు ఆలోచించాలి. దాని గురించి ఏదైనా ఇష్యూస్ ఉంటే వారు మాట్లాడాలి. Then ఆరోగ్యమైన ఫుడ్ తీసుకోవడం గురించి అది. Then obviously third we are thinking about it is child marriages. అది ఆల్రెడీ ఉంది కాబట్టి will start with ఒక ప్లెడ్జ్ తీసుకోవడం, కంటిన్యూస్గా చేస్తున్నది. సో ఇది కూడా డీసెంట్రలైజ్డ్, ఒక ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నది చేసుకుంటాం. ఆ రోజు స్పందన ఉంది, చేసుకుంటాము. Division level, mandal level, again decentralized అన్ని చోట్ల they will take pledge అనమాట.